తెలంగాణలో భారీ వర్షాలు. అవును, మరొక గంటలో ప్రారంభం. తెలంగాణలో మరొక గంటలో భారీ వర్షాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సో హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలంగాణ ప్రజలకు వాతావరణ రిపోర్ట్ని అయితే విడుదల చేసిందనమాట. ఇప్పటి వరకు ఎండలతో ఇబ్బంది పడిన ప్రజలకు ఒక్కసారిగా చల్లటి వాతావరణం అయితే రాబోతుంది. ఈరోజు రేపు తెలంగాణలో తేలికపాటి వర్షాలు. రాష్ట్రంలోని శని ఆదివారాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణపై ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా అక్కడక్కడ వర్షపు జల్లులు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు రాష్ట్రంలో 3 రోజులుగా పగటిపూట ఉష్ణోగ్రతలు ఖమ్మం, నల్గొండ మినహా మిగతా ప్రాంతాల్లో సాధారణ స్థాయిలోనే నమోదవుతున్నాయి. రాత్రిపూట ఖమ్మం, హైదరాబాద్, మహబూబాబాద్ అండ్ మహబూబ్ నగర్ జిల్లాలో సాధారణ కన్నా 2 డిగ్రీలు ఎక్కువగా నమోదవుతున్నాయి. అయితే ఇప్పుడు 2 రోజుల పాటు ఈ రోజు రేపు ఆదివారం వరకు కూడా సో అక్కడక్కడ వర్షాలు అయితే పడబోతున్నాయి అన్నమాట. సో వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.